హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక రుచికరమైన, అందరికీ ఎంతో ఇష్టమైన రోటి పచ్చడి తయారు చేస్తానండి. ఆ పచ్చడి అంటే చాలామంది వేలల్లో అందరికీ ఇష్టమండి. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ చాలామందికి ఇష్టమైంది. అదేంటంటే టమాటా పచ్చడి అండి. ఇదిగో దానికి కావాల్సిన పదార్థాలు, ఇక టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా చింతపండు, పసుపు, ఉప్పు, టేస్ట్ గురించి కొద్దిగా పంచదార కానీ బెల్లం కానీ. ఇదిగోండి పోపుకి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ కొంచెం 2 రెక్కలు తీసుకున్నాను, ఇంగువనండి. ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇదిగోండి ముందుగా మూకుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. అందులోనూ పోపు వేయించేసుకుందాం అండి. ముందు మనం పోపు వేయించేసుకుంటే కొద్దిగా నూనె వేడెక్కాక పోపు మాత్రం ఎర్రగా వేయించుకోవాలి, మళ్ళీ నల్ల నల్లగా వేయించుకోకూడదు ఈ పచ్చడికి. ఇందులోను ఎంతో రుచి పోపే. ఆ పోపుని మనం జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. కొద్దిగా వేడెక్కింది. ఎండుమిరపకాయలు అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. పోపు అంతా ఎప్పుడు శనగపప్పు తక్కువ వేసుకోండి పచ్చడిలో, మినప్పప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, పోపు టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు మనం వేయించకూడదు, పచ్చివే వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇదిగో చక్కగాను దోరగా వేయించుకోవాలండి. పూర్వం టమాటాలు అక్టోబర్ నెల నుంచి డిసెంబర్ వరకు వచ్చి మంచి దేశవాళీ టమాటాలు వచ్చేవండి. దాంతో టమాటా పచ్చడి రోట్లో చేసుకుంటే చాలా అన్నంతోగా ఉండేది కలుపు తింటేను. కానీ ఇప్పుడు అంతా హైబ్రిడ్ అవి వచ్చేస్తున్నాయి, దేశవాళీ విత్తనం అనేది తగ్గిపోయింది ఎక్కడైనా సరే. కానీ కరెక్ట్గా జనవరి నెలలో అయితే మీకు దేశవాళీ వస్తాయి. అవి చాలా జ్యూస్ ఎక్కువ ఉంటుందండి, పల్చగా ఉంటుంది తొక్క, జ్యూస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇందులోను ఇంగు వేసుకోవాలి.
ఈ పోపు వేగిన తర్వాత మీకు చూపిస్తాను. మళ్ళీ ఇదంతా సన్నగా దోరగా వేయించి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగో పోపు ఇలా వేగించి చూసారా, దోరగా ఇలా వేయించేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుని, పోపు వేగటంలోనే పచ్చడి ఉంది మీకు. పచ్చడి టేస్ట్ అంతా పోపులోనే మాడకుండా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని మళ్ళీ ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, పచ్చిమిరపకాయలు మనం ముందు నూనెలో వేసేసుకోవాలి. దాని మీద ఇదిగో టమాటా ముక్కలు కూడా ఇలా వేసేసుకోవాలి. చూసారా, ఇది సన్న సగని బాగా పచ్చివాసన లేకుండా మనం వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇది మళ్ళీ వేగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా ఇలా వేగింది. ఇప్పుడు మనం చింతపండు తీసుకున్నది కూడా వేయించటం కాదు, వేడి దాంట్లో మధ్యలో ఇలా పెట్టేసాను, మెత్తపడుతుందని మనం వేయించటం కాదు. ఇదిగో ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత రోట్లో చేస్తాను. రోల్లో చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఈరోజు చూడండి మా దేవుడి పూజ కూడా ఒక్కసారి చూడండి. అన్ని మందార పూలు చాలా చక్కగా పూసేయండి ఈరోజు. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు దేవుడికి మందార పూలు పెట్టుకుంటే చాలా ఇష్టం అనమాట. రకరకాల మందారాలు తెచ్చి ఇంట్లో వేసుకున్నామండి. అమ్మవారు చూసారా ఎంత కలకలలాడుతూ ఉన్నారు అంటే, ఇప్పుడు స్టవ్ దగ్గర చేయకుండా నేను రోల్ దగ్గర చేస్తాను కాబట్టి మీకు మా దేవుణ్ణి కూడా నేను ఈరోజు చూపించాను. చూసారా, అవన్నీ మా ఇంట్లో పూసిన పువ్వులేనండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా, చక్కగా పూసేస్తాయి మాకు. ఇదిగోండి, ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే మాకు చాలా రోళ్ళు పెద్ద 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 ఉన్నాయండి, కానీ చేసుకునేది తక్కువ పచ్చడి కాబట్టి ఇంట్లో నేను చక్కగా అన్నీ చేసుకుని చేస్తున్నాను. ఇదిగో కొంచెం పోపు ఇలా మనం వదిలేసుకోవాలి, మొత్తం దంచకూడదు. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అందరూ ఇడ్లీల్లోనూ అట్లకి లేకపోతే అన్నంలోకి ఈ పచ్చడి అయితే చెప్పలేనంత రుచి అండి. చక్కగా ఇలా దంచేసుకోవాలి. ఏదైనా రోట్లో చేసుకున్న పచ్చడి టేస్టే వేరండి. చూసారా, ఇదంతా మనం చక్కగా దంచేసుకోవాలి. మిక్సీలో వేసుకోవచ్చు, కానీ అందరూ ఇప్పుడు మిక్సీలకు అలవాటు పడిపోయారు. కానీ మిక్సీలో వేసుకున్న టేస్ట్ వేరండి. ఇదిగో ఇప్పుడు ఈ చింతపండు, మనం మిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు, అవి కూడా ఇదిగో ఇలా వేగిపోయాయి. అవి కూడా మనం దంచేసుకోవాలి. ఇది చాలా చాలా దేశవాళీ టమాటా అండి. ఈరోజు నేను తీసుకున్నది కూడా దేశవాళీ టమాటా. చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి నాకు ఈ వీడియో చెయ్యాలనిపించింది. ఇదిగో ఇదంతా నలిగిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇలా నలిగింది. ఇప్పుడు ఇందులోను ఇదిగో పచ్చి వెల్లుల్లిపాయలేనండి. ఈ వెల్లుల్లిపాయలు పచ్చివే తక్కువగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నా అదో రకం స్మెల్ కింద ఉంటుంది. కొత్తిమీర కూడా వేయించక్కర్లా, పచ్చిదే మనం వేసుకోవాలి. ఇవి కూడా ఇలా చక్కగా దంచేసుకుని చాలా సరదాగా ఉందండి ఇలా రోట్లో పచ్చడి చేస్తుంటే. చాలా వరకు నేను గారెల పిండి కూడా రోల్లో రుబ్బే గారెలు వేస్తాను. నేను ప్రతిరోజు రోలు పచ్చడి ఏదో ఒకటి చేసుకుంటామండి మేము. రోల్లోనే నాకు చాలా ఇష్టం. ఈ రోజు కూడా తిరగల్లోనూ బియ్యం నూక విసురుకుంటూ ఉంటామండి మేము ఇంట్లోనే. ఇదిగో ఇప్పుడు పసుపు, ఉప్పు, అలాగే టేస్ట్కి పంచదార, బెల్లం కూడా వేసుకోవచ్చు. కానీ ఇది ఇలా నలిగిన తర్వాత టమాటాలు ఏ విధంగా వేయాలో చూపిస్తాను. ఎందుకంటే దంచేసి ఇలా మనం నలిపేయకూడదు, పసపస తొక్కకూడదు ఎప్పుడు కూడా. టమాటాని మనం నెమ్మదిగా ఇలా కొంచెం ఇదిలో వేసుకోవాలి, ముక్క ముక్క కింద, అది అలానే జ్యూసీగా కూడా ఉండాలన్నమాట. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి అనేది. ఇక రోల్లో ఇలా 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 అనుకుంటే ఇలా నూరినట్టు అంటే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. అంతేనండి. ఇప్పుడు ఇది ఇలా దగ్గరికి తీసేసి, ఇది పోపు కొంచెం ఉంచుకున్నాం కదా, పైన కలుపుకుంటే ఇలాగా చాలా పంట కింద ఆవాలు అవి మినప్పప్పు పడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంతేనండి టమాటా రోటి పచ్చడి. చూసారా ఎంత బాగుందో, కొత్తిమీర అది వేసుకుని ఇంతే. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకోవడమే.
ఇదిగోండి, మీ అందరి కోసం టమాటా రోటి పచ్చడి తయారు చేశానండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, గ్రీన్గా రెడ్గా చాలా బాగుంది. కొత్తిమీర గ్రీన్గా అక్కడక్కడ ఉంది. కానీ ఇది నాటు టమాటా వల్ల చాలా బాగా మగ్గిందండి. మనం చింతపండు మాత్రం పచ్చిది తొక్కటానికి ప్రయత్నించకూడదు. టమాటా మగ్గిన తర్వాత దాంట్లో వేడి మీద పెట్టేస్తే మెత్తపడుతుంది. అప్పుడు ఉండ ఉండల కింద గట్టిగా రావటం అదేం ఉండదు. ఇదిగో చూసారా, కొత్తిమీర కూడా పచ్చిదే వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెండు రెక్కలు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగు కూడా వేసుకుంటాం కాబట్టి అది మీ చాయిస్. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుని మీ ఇంట్లో అందరూ తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో కలుస్తా. బాయ్.